Hello, నమస్తే అండి. శ్రీమతి కావిలిపాటి విజయలక్ష్మి గారి లలితాదేవి నవల పదవ భాగానికి స్వాగతం అండి. తల్లి పిలవటంతో వెళ్ళిపోయింది భవానీ. పెళ్ళైన తర్వాత అతను బిఏ చదవని మానేయని ఇద్దరు జీవితాలు ముడిపడుతున్నాయి. ఈ జీవితం కష్టమో సుఖమో ఓ గాడిన నడిచిపోతుంది. భవానీ అదృష్టవంతురాలు అనుకుని బరువుగా నిట్టూర్చి మళ్ళీ తన ఆలోచనలోకి జారిపోయింది లలితాదేవి. ఆమెకి పదే పదే శ్రీనివాస్ రూపమే గుర్తొస్తుంది. అతని చూపులు, ఆ చిరునవ్వు, ముఖంలో ప్రశాంతత, తీయగా మధురంగా తనను ఆకర్షించే అతని రూపం, తాను అతన్ని తిరస్కరి తిరస్కరించిందనే కోపం అతని వదనంలో వ్యక్తం కాలేదు. పోతే అప్పటి చిలిపితనం స్థానే కలుపుగోలుతనం, ఆ కొంటె నవ్వు స్థానే సంతోషం వ్యక్తం చేసే నవ్వు. అతనికి తనపై ఉన్న అనురాగం, ప్రేమ ఇన్ని సంవత్సరాల కాలంలో సడలిపోలేదేమో. అతన్ని చూస్తూ అతనికి దూరంగా ఉండలేక ఆ క్షణంలో అతని హృదయంలో తలదాచుకుని అతన్ని అల్లుకుపోయి బోరున హృదయం తేలికయ్యేలా ఏడవాలనిపించింది. అందుకే వారెంత ఆగి వెళ్ళమన్నా నిలవలేక బస్టాండ్కి వచ్చేసింది. అతను తనకు అతిథిగా రమ్మని ఆహ్వానించాడు. తాను సరేనంది. బస్సు కదిలి నేను దూరం అవుతుంటే అతని కన్నులో నీటి తెర మెరిసింది. ఎందుకు? తనపై జాల, లేక తాను వెళ్ళిపోతుందనే? ఏమిటో అతన్ని చూసిన క్షణం నుంచి మనసు నిలకడగాడేదు. అతనితో కలిసి ఈ మనుషులు కట్టుబాట్లు లేని లోకానికి ఎగిరిపోవాలనుంది. ఏ నిర్జన అరణ్యానికో అతనితో కలిసి వెళ్ళిపోయి అతనితో జీవిత సుఖాలు అనుభవించి అతని ఒడిలో తల దాల్చి హాయిగా నిద్రపోవాలనుంది. ఈనాడు తనకేమీ కాని అతన్ని ఎందుకిలా కోరుకుంటుంది మనసు? ఆనాడు అతన్ని తిరస్కరించిన నేరానికి శిక్ష అనుభవిస్తూ మూగగా పడి ఉండక, చిచ్చి ఏమిటి ఆలోచనలు, ఎందుకొచ్చినవని, సాగనివి అందుబాటులో లేని వాటి కోసం ఆరాటం ఎందుకు అని చల్లని నీళ్లతో మొహం కడుక్కొని స్టవ్ అంటించి కాఫీ నీళ్లు పెట్టుకుంది లలితాదేవి. కాఫీ తాగి శ్రీనివాస్కు ఉత్తరం రాసింది. శ్రీనివాస్, నిన్ను చూసిన దగ్గర నుంచి ఏమిటో మనసు స్వస్థత కోల్పోయింది. స్కూల్ విషయాలెన్నో మాట్లాడాలని వచ్చి నేను మూగగా ఉండిపోయాను. ఏమిటో నిన్ను చూస్తూ నీ దగ్గరే ఉండిపోవాలని మనసు కోరుకుంటుంది. భయపడకు శ్రీనివాస్, అలా చెయ్యండి అని రాసి స్కూలు విషయాలు రాసి, ఇట్లు నువ్వు స్వీకరించలేకపోయినా నీదిగానే మిగిలిపోయిన నీ రాణి అని సంతకం చేసి పోస్టు చేసింది. లలిత దగ్గర నుంచి వచ్చిన ఉత్తరం చదివిన శ్రీనివాస్ నిజంగానే భయపడ్డాడు. అతని మనస్సంతా కలవరపడసాగింది. లలితను తను తిరస్కరించాక లలిత తనను తిరస్కరించాక జీవితం మీదే విరక్తి పెంచుకున్నాడు. అప్పుడు నెల రోజులు తిరిగేసరికి జబ్బుపడ్డ మనిషిలా నీరసించిపోతే వేణు కంగారుగా ఎంత వద్దన్నా డాక్టర్కి చూపించాడు. తను టెస్ట్ చేసిన డాక్టర్ ఏవో టానిక్కులు రాసి కొనుక్కొని తాగమన్నాడు. తన బాధ, మానసికమైన తన రోగం అతనికి ఎలా అర్థమవుతాయి? తనను తాను ఓదార్చుకుని ఆ షాక్ నుండి కోలుకునేసరికి ఆరు నెలలు పట్టింది. కానీ తన మనస్సులో ముద్ర వేసుకున్న లలిత చెరగలేదు. జీవితంలో పెళ్ళంటూ జరిగితే లలితతోనే అనుకున్న ఆమెకి వేరొకరితో వివాహం జరిగితే తను జీవితాంతం బ్రహ్మచారిగానే బతకాలని నిర్ణయించుకున్నాడు. కానీ చిత్రంగా తన జీవితంలో ప్రవేశించి తాళి కుట్టి కట్టించుకుంది శాంతి. కాగితాలు కట్టేసి కళ్ళు మూసుకుని కుర్చీలో వెనక్కి చేరబడ్డాడు శ్రీనివాస్. అతని జీవితంలో ఎలా ప్రవేశించింది శాంతి? హాస్పిటల్లో బెడ్ మీద స్పృహ లేకుండా పడి ఉన్న జనార్దనం తల మీద చెయ్యి వేసి, ఏరి బ్రదర్ జనార్దనం, కళ్ళు తెరు అన్నాడు శ్రీనివాస్. ఎర్రగా జ్యోతుల్లా ఉన్న కళ్ళు తెరిచి శ్రీనివాస్ వైపు చూస్తూ చచ్చిపోతాన్రా అన్నాడు. ఛా, అలా దిగులు పడకూడదు. నేను ఈ వార్డు డాక్టర్లని కన్సల్ట్ చేస్తాను. ఎంత డబ్బైనా నీకోసం ఖర్చు చేస్తాను. మరేం భయం లేదు అభయమిచ్చాడు శ్రీనివాస్. Thanks, నీలాంటి స్నేహితుణ్ణి సంపాదించుకున్నాను, అదృష్టవంతుణ్ణి. ఒకవేళ నేను పోతే నా చెల్లెల్ని నాన్నగారిని చూస్తావు కదూ, అదిగో మళ్ళీ అన్నాడు శ్రీనివాస్ వారిస్తున్నట్లు. అబద్ధంగా శ్రీనివాస్, నిన్న రాత్రి హార్ట్ అటాక్ వచ్చింది. అప్పుడే ప్రాణాలు పోతాయి అనుకున్నాను, కానీ బతికాను. ఎందుకంటావు? నీకు జబ్బుతో పడి ఉన్న మా నాన్నగారిని, నా పెళ్లిగాని చెల్లెల్ని అప్పగించటానికి. నన్ను వెళ్ళిపోమన్నావా? ఏమిటా మాటలు? అయితే వెళ్ళిపో, వారి బాధ్యత ఎక్కడ నీ మీద పడుతుందో అని భయపడేవాడివైతే నవ్వాడు పేలవంగా. అది కాదు జనార్దనం, శాంతి ఉద్యోగం చేస్తానని ఎన్నిసార్లు అడిగింది. మహా పెళ్లి చేసే మనగాళ్ల వద్దని శాసించాను. ఇప్పుడు దాని బతికేం కావాలి? నాన్నగారిని ఎలా భరిస్తుంది? నేను వట్టి పేదవాడిని శ్రీనివాస్. పోని మా చెల్లెలకేదన్నా ఉద్యోగం వేయిస్తానని ప్రామిస్ చేయి శ్రీనివాస్. రేపు ఉదయం నువ్వు నన్ను ప్రాణంతో చూడవు, శవాన్ని చూస్తావు. హబ్బా! జనార్దన నోరు మూశాడు శ్రీనివాస్. జనార్దనం కళ్ళలోంచి నీళ్లు కణతల మించి జారిపోతున్నాయి. శ్రీనివాస్ చెయ్యి తన నోటు మించి తొలగించి గట్టిగా తన చేత్తో పట్టుకుని, నువ్వు వాళ్ళని పోషించిన అవసరం లేదు. మా శాంతి బిఏ పాస్ అయింది, దానికి ఏదన్నా ఉద్యోగం వచ్చేలా చూడు. తప్పక చేస్తావు కదూ ఆ ప్రయత్నం.
అన్నాడు శ్రీనివాస్ వదనంలోకి ఆశగా చూస్తూ. అలాగే, తప్పక చూస్తాను మీ నాన్నను చెల్లెల్ని. కానీ నీకేమన్నా డౌట్గా ఉందా? ఎందుకలా చనిపోతానని భయపడుతున్నావు? భయపడకు శ్రీనివాస్, ఇంకా నిశ్చింతగా పోతాను. నువ్వు ఆడిన మాట తప్పవు, ఏమీ చనిపోవు అని ధైర్యవచనాలు చెప్పి డాక్టర్ కోసం వెళ్ళాడు శ్రీనివాస్. డాక్టరు పెదవి విరిచి చెప్పేసరికి పెనుగాలికి లతలా వణికాడు శ్రీనివాస్. డాక్టర్, అతని కోసం నేను ఎంత డబ్బైనా ఖర్చు చేస్తాను, అతన్ని బతికేలా చెయ్యండి అంటూ డాక్టర్ రెండు చేతులు పట్టుకున్నాడు. ఎన్ని మందులు పోసి ఎన్ని ఇంజక్షన్లు చేసి లాభం లేకపోయింది. అర్ధరాత్రి పన్నెండు గంటల వేళ జనార్దనం మృత్యు ఒడిలో ఒరిగిపోయాడు. ఉదయం ఐదు గంటలకే హాస్పిటల్కి వచ్చిన శ్రీనివాస్ ఈ వార్త విని స్థాణువులా నిల్చుండిపోయాడు. తల్లి, తండ్రి, స్నేహితుడు ముగ్గురూ తనను నిర్దయగా వదిలిపోయారు. జనార్దనం స్నేహంలో తానెన్నో మానసిక బాధలు మర్చిపోయాడు. తనతో తన ఊరు రమ్మనగానే తన వెంట సంతోషంగా ప్రయాణం అయ్యే జనార్దనం మరి లేడు. అతని ఇంటికి ఎన్నోసార్లు తాను వెళ్ళాడు. కాఫీ టిఫిన్లు స్వయంగా జనార్దనే తెచ్చేవాడు. అతని చెల్లెల్ని తాను ఎప్పుడూ చూడలేదు. తన ఇంట్లో భోజనం చేయమని చాలాసార్లు పిలిచాడు. నిష్ఠూరం ఆడాడు. కానీ తానే మొహమాటంగా మానేశాడు రాలేనని. అలా ఓసారన్నా వాళ్ళింటికి భోజనానికి వెళ్ళుంటే ఆమెను చూసేవాడు. ఆమె ఎలా ఉంటుందో ఈసరికి తాను చూడలేదు. పక్షవాతంలో మంచంలో ఉన్న జనార్దనం తండ్రి చాదస్తుడు. వారికి ఈ వార్త ఎలా చెప్పటం? ఈసరికి కబురు అందే ఉంటుందేమో. ఇలా ఆలోచిస్తూ నిల్చుండిపోయిన శ్రీనివాస్ జనార్దనం ఉండే వార్డు వైపు కాఫీ ఫ్లాస్క్ తీసుకుని ఓ యువతి వెళ్తుండటం చూశాడు. చెమ్మగిల్లిన కళ్ళు తుడుచుకుని ఆమెను అనుసరించాడు. ఖాళీగా ఉన్న జనార్దనం బెడ్ దగ్గర నించుని, మా అన్నయ్య ఏడి అంది కంపన స్వరంతో ఆ యువతి. శ్రీనివాస్ ఏదో చెప్పబోయేంతలో, పాపం రాత్రి చనిపోయాడండి ఆయన అన్నాడు ఆ పక్క బెడ్ మీద వ్యక్తి. ఆ యువతి చేతిలోని ఫ్లాస్క్ జారి కింద పడింది. మా అన్నయ్య చచ్చిపోయాడా? బరువుగా నెమ్మదిగా బాధగా ధ్వనించింది ఆమె గొంతు. గోడకి చేరబడి నిల్చున్న ఆమె చెంపల మించి కన్నీళ్లు జారిపోతున్నాయి. చూడండి, మీరు ధైర్యంగా ఉండాలి. నేను మీ అన్నయ్య స్నేహితుణ్ణి. నా పేరు శ్రీనివాస్ అన్నాడు ఆర్ద్రస్వరంతో. ఆమె అలానే ఎటో చూస్తూ ఉంది పిచ్చిదానిలా. రెండు క్షణాలు దొర్లాయి. ఆమె కనులు మూతపడ్డాయి. చప్పున ఒరిగిపోయింది. కంగారుగా ఆమె పడిపోకుండా చేతులతో పట్టుకుని అక్కడ బెడ్పై పడుకోబెట్టాడు శ్రీనివాస్. అతనికి ఏం చెయ్యాలో తోచింది కాదు. మొహాన్ని నీళ్లు చల్లండి అన్నారెవరో.
ఆమెను తాను చూడలేకపోయినా జనార్దనం ఆమె పేరు పెట్టి పిలవటం చాలాసేర్లు విన్నాడు శ్రీనివాస్. ఆమె ముఖాన నీళ్లు చల్లి శాంతి అని పిలిచాడతడు. ఆమె పలకలేదు. అతనికి కంగారెక్కువైంది. వెంటనే వెళ్ళి డాక్టర్ని పిలుచుకొచ్చాడు. ఆమె పల్స్ చూసి ఇంజెక్షన్ ఇచ్చి కొంచెం సేపట్లో తెలివస్తుంది, షాక్ తట్టుకోలేక ఫెయింట్ అయింది అని చెప్పి వెళ్ళిపోయాడు. అలాగే కొంచెం సేపటికి కళ్ళు తెరిచి చూసింది శాంతి కలవరంగా. ఆతృతతో తన వైపు చూస్తున్న శ్రీనివాసం చూసి సిగ్గుపడింది. వెంటనే లేచి కూర్చుంటూ, సారీ, మిమ్మల్ని కంగారు పెట్టాను కాబోలు అనవసరంగా అని జలజల కన్నీళ్లు ప్ర స్రవిస్తుంటే, మా అన్నయ్య స్నేహితుడుగా ఇప్పుడు జరగబోయే కార్యక్రమం జరిపించగలరా అన్నది వృద్ధకంఠంతో. అతని హృదయం ద్రవించింది. మాట రాలేదు. మౌనంగా తలవాల్చిపోయాడు. మీకు వీలవదా, పోన్లేండి అంటూ ఆమె నిల్చుంది లేచి. తప్పక జరిపిస్తాను శాంతి, అతనితో స్నేహం చేసింది ఈ బాధ అనుభవించటానికే అన్నాడు. అతని గొంతు బొంగురుపోయింది. క్షణం తరువాత గొంతు సవరించుకుని, మీ అన్నయ్యను ఒకసారి చూసి వెళ్ళండి, నాన్నగారికి ఓసారి చూపిద్దామా అన్నాడు శ్రీనివాస్. వద్దు, ఆయన తట్టుకోలేరు, తర్వాత నెమ్మదిగా చెప్పవచ్చు, పదండి నేను చూస్తాను అంది. కొన్ని క్షణాలకు పూర్వం కన్నా ఇప్పుడు ధైర్యాన్ని పుంజుకుంటుంది. ఆమె వదనం చూసిన శ్రీనివాస్ తేలిగ్గా నిట్టూర్చాడు. జనార్దనాన్ని చూసిన శాంతి శోకంతో వివశ అయిపోయింది. వెక్కి వెక్కి ఏడుస్తూ అతని చేతులు బట్టి, అన్నయ్య నాతో మాట్లాడవు, నన్ను ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళిపోవటం నీకు న్యాయంగా ఉందా? మేమెలా బతకాలన్నయ్యా అని తల రెండు చేతులతో పట్టుకుని ఏడ్చింది. చెమ్మగిల్లే కనులు రుమాలతో ఒత్తుకుని ఏమో అనబోయి మౌనంగా ఉండిపోయాడు శ్రీనివాస్. అన్నయ్య మరి నాకు కనిపించవు కెవ్వుమంది ఏడ్చింది శాంతి. శాంతి, మీరు చదువుకున్నారు, ఇలా దిగులు పడి విలపించటం అన్నాడు శ్రీనివాస్. ఆమెను ఎలా ఓదార్చాలో అర్థం కాక ఆమె కళ్ళు తుడుచుకొని లేచి నించుంది. హాస్పిటల్ వాళ్ళు తొందర చేస్తున్నారు, మరి మీరు ఇంటికి వెళ్ళండి, ఈ ఏర్పాట్లేవో నేను చూస్తాను. నాన్నగారికి ఏమీ చెప్పకండి ఇప్పుడు, తర్వాత ఓసారి ఇంటికి వస్తాను అన్నాడు శ్రీనివాస్. నాతో ఓసారి మా ఇంటికి రాగలరా? ఎందుకు? డబ్బిస్తాను. ఆహా, అవసరం లేదు, నేను ఆహా అలా వీల్లేదు, తర్వాత తీసుకుంటానులేండి. సరే అని ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోతూ ఉంటే మీరు దిగులు పడకూడదని హెచ్చరించాడు శ్రీనివాస్. జనార్దనం మరణించాడనే వార్త విన్న ఆఫీస్ స్టాఫ్ అంతా హాస్పిటల్కి వచ్చారు. అతని మంచితనాన్ని మర్యాదని చెప్పుకుని జాలిగా సానుభూతితో అతని మృతదేహాన్ని చూస్తూ, పాపం చిన్న కుర్రాడు, ఎంతో కాలం జీవించవలసిన వాడు పోయాడు అని తమ విచారాన్ని వ్యక్తం చేశారు. సాయంత్రం ఐదు గంటల వేళ సన్నగా తలుపు తట్టిన చప్పుడే ఎవరు అంటూ తలుపు తెరిచింది శాంతి.
చెరిగిన క్రాఫు, నలిగిన బట్టలు, అలిసి నీరసించిపోయిన వదనం, ఎర్రబారిన కళ్ళు. గడపలో నిల్చున్న శ్రీనివాసును చూసి రండి అంది తడబాటుగా. నాన్నగారికి చెప్పారా అన్నాడు శ్రీనివాస్ ఆ వెనుక లోపలికి వస్తూ. చెప్పాను. ఈవేళ ఆయన భోజనం చేయలేదు. మీరు మీరు కూడా భోజనం చేసినట్లు అనిపించట్లేదే అన్నాడు. ఉదయానికి ఇప్పటికి ఎన్నో ఉపవాసాలు చేసినట్లున్న శాంతి వదనాన్ని చూసి అప్రయత్నంగా, నా మాటకే అసలు మీరు మంచినీళ్ళు కూడా తీసుకుని ఉండరు. నాన్నగారికి ఒకసారి ధైర్యం చెప్పండి, కాఫీ తెస్తాను అంటూ లోపలికి వెళ్ళింది శాంతి. అసలు పరిచయమే లేని వ్యక్తితో ఎంత ఫ్రీగా మాట్లాడింది. ఆశ్చర్యపోయాడతడు. పరస్త్రీలా ఎప్పుడూ గడప దాటని ఆమె. పాపం, ఇంకా పొట్ట చేత పట్టుకుని గడప దాటక తప్పదు కాబోలు. ఆమె ఉద్దేశం ఏమిటో తాను అనుకుంటున్నాడు. ఉద్యోగం ఆమెకు అవసరమని. శ్రీనివాసుని చూస్తూనే బాబూ మా శ్రీని బాబూ శ్రీనివాస్ అంటూ బోరున ఏడ్చాడు జనార్దన్ తండ్రి సుందర్రామయ్య. పెద్దవారు, అన్నీ తెలిసినవారు, మీరిలా అధైర్యపడితే ఎలా చెప్పండి? మీ అమ్మాయికి ధైర్యం చెప్పాలి అన్నాడు శ్రీనివాస్. కొంచెంసేపు జనార్దనం గురించిన విచారించిన తరువాత శాంతి కాఫీ గ్లాస్తో వచ్చింది. మీ ఇద్దరు కూడా కాఫీ తీసుకుంటే గాని నేను తాగనన్నాడు. శాంతి కళ్ళ నిండుగా నీళ్లు తిరిగాయి. మీకు కావలసిన బంధువులు ఎవరన్నా ఈ సమయంలో వచ్చి నాలుగు రోజులుంటే బాగుండును స్వగతంగా అన్నాడు. ఎందుకండి, ఏం చేస్తారు ఎవరొచ్చి మాత్రం అంది శాంతి పేలవంగా నవ్వుతూ. మీ చేత తిండి తినిపిస్తారన్నాడు టక్కున శ్రీనివాస్. ఏ బంధువు మాత్రం నీకన్నా ఎక్కువ చేస్తాడా బాబు? నాకేమిటో అంత అయోమయంగా ఉంది. ఇటు పైన రోజులెలా వెళతాయో అన్నాడు సుందర్రామయ్య. ముందు మీరు కాఫీ తాగండి అని వారి చేత కాఫీ తాగించి తాను తీసుకున్నాడు. పెద్దవారు, అన్నీ తెలిసినవారు, మీరు అలా దిగులు పడితే ఎలా చెప్పండి అని మరి వస్తాను అంటూ వెళ్ళిపోయాడు అతడు. అతను వెళ్ళాక, అమ్మాయి శాంతి, అన్నం తినవు అన్నాడు సుందర్రామయ్య కూతురి వైపు జాలిగా చూస్తూ. నాకు ఆకలిగా లేదు, అన్నం వండాను, మీరు తినండి నాన్న అంది శాంతి. అండ్ అలా అంటే ఎలా తల్లి, పోయిన వాడితో పోతామా చెప్పు? పోతేనే బాగుంటుంది, మనం బతికి ప్రయోజనం ఏమిటి? అలా అనకు తల్లి, నా కడుపు కాల్చి వాడు పోయాడు. నువ్వు ఇలా మాట్లాడితే నాకింకా ఆశలున్నాయి తల్లి, నువ్వన్నా ఓ ఇంటిదానివైతే. అతని గొంతు రుద్ధమై మూగబోయింది. నాన్న నిజం, ఈవేళ నాకు అన్నం తినాలని లేదని శాంతి అనగానే, అవును నిజమే, తినాలని లేదు కానీ తినాలి అన్నాడు. అప్పుడే క్యారియర్ పట్టించుకు లోపలికి వచ్చిన శ్రీనివాస్. ఉలికిపాటుగా తలతిప్పి శ్రీనివాస్ వైపు చూస్తూ, మీరా, మీకెందుకండి పాపం ఈ శ్రమ అంది క్యారియర్ వైపు చూసి నొచ్చుకుంటూ. మౌనంగా క్యారియర్ గిన్నె గిన్నెలో అన్నం ఆకుల్లో పెడుతున్న శ్రీనివాస్ వైపు చూస్తూ, బాబు నన్ను అన్నం తినమంటావా అన్నాడు సుందర్రామయ్య. అవును తినాలి అన్నాడు సుందర్రామయ్య చెయ్యి పట్టుకుంటూ. ఇటుపైన నేనే జనార్దనాన్ని అనుకోండి శాంతి, మీరు కూడా ఇటువై ఇటుపై ఎలా జరుగుతుంది అని భయం వద్దు, నేను చూస్తాను మిమ్మల్ని అన్నాడు దృఢంగా శ్రీనివాస్. మళ్ళీ బాబూ అన్నాడు సుందర్రామయ్య కృతజ్ఞతాపూర్వకంగా అతని వైపు చూస్తూ. భోజనం చెయ్యండి, చాలా నీరసించిపోయారు అన్నాడు జాలిగా శ్రీనివాస్. కన్నీళ్లు ఒత్తుకుంటూనే సుందర్రామయ్య నాలుగు మెతుకులు తిన్నాడు. మౌనంగా తల వంచి కూర్చున్న శాంతి వైపు చూస్తూ, మీరు కూడా అన్నం తింటే కానీ నేను వెళ్ళను అన్నాడు. తానెప్పుడూ ఎదరబడి మాట్లాడని వ్యక్తి బతిమాలించుకోవటం బాగుండదని గబగబా కొంచెం అన్నం తిని ఆ గిన్నెలు ఆరపెట్టింది శాంతి. వెళుతూ, మీరేమీ అనుకోకండి, డబ్బేమైనా అవసరమా అని అడిగాడు శ్రీనివాస్ పర్సు చేతిలోకి తీసుకుంటూ సుందర్రామయ్యను. అతను జవాబు చెప్పేంతలో, ఆహా అవసరం లేదు, ఈ వేళ ఖర్చైన డబ్బు ఎంతో చెప్పండి అందామె. తర్వాత ఇవ్వచ్చులేండి, మరి వెళ్తానన్నాడు అతడు. నాకేదైనా ఉద్యోగం చూడగలరా? బిఏ పాస్ అయ్యాను అంది శాంతి బిడియంగా. తప్పక, ఒకటి రెండు రోజుల్లో చెప్తాను. Thanks. దానికి పెద్ద సంబంధం తెచ్చి పెళ్లి చేస్తానని అన్నయ్య చచ్చిపోయాడు, మరి ఉద్యోగం చేసుకునే బతకాలది అని మొహం తువ్వాలతో కప్పుకొని ఏడ్చాడు సుందర్రామయ్య. పెళ్లి కూడా చేద్దాం, మీరు దిగులు పడకండని సుందర్రామయ్య భుజం తట్టి, శాంతి, ట్యుటోరియల్ కాలేజీ ప్రిన్సిపాల్ని కనుక్కుంటాను, మీకేమన్నా అవసరం ఉంటే నాకు కబురు చేయండి అని వెళ్ళిపోయాడతడు. అంగీకార సూచకంగా తల ఊపిందామె. ఎంతో పరిచయం ఉన్న వ్యక్తిలా శ్రీనివాస్ తనని శాంతి అని పిలుస్తుంటే జనార్దనమే పిలుస్తున్నాడా అనిపించింది శాంతికి. శాంతికి ట్యుటోరియల్ కాలేజీలో ఉద్యోగం అయింది. అప్పుడప్పుడు శ్రీనివాస్ వచ్చి యోగక్షేమాలు కనుక్కుంటున్నాడు. కాఫీ ఇవ్వబోయే శాంతిని, నాకు ఇన్నిసార్లు కాఫీ తాగే అలవాట్లేదు, ఏమీ అనుకోకండి, మీరు తాగితే కానీ వీల్లేదంటే అసలు రావటమే మానేస్తాను అన్నాడు ఒకసారి నవ్వుతూ. మరి ఆమె కాఫీ ఇస్తానని అనటం మానేసింది. అప్పుడప్పుడు నవ్వుతూ, కాఫీ తాగరు సరే, భోజనం చేసి వెళ్ళరాదు అనేది నవ్వుతూ. వద్దండి, వెంకట్రావు బాధపడతాడు అనేవాడు శ్రీనివాస్. కిలకిలా నవ్వేది శాంతి. వెంకట్రావు అంటే హోటల్ ప్రొప్రైటర్. రెండు నెలలు గడిచాయి. సుందర్రామయ్య జబ్బు తిరగబెట్టింది. అంతకుముందే వారం రోజుల క్రితం రామం నెల రోజులు సెలవు పెట్టి భార్యను తీసుకుని స్వగ్రామం వస్తున్నానని శ్రీనివాసుని కూడా సెలవు పెట్టి రమ్మని ఉత్తరం రాయటంతో నెల రోజులు సెలవు తీసుకుని స్వగ్రామం వెళ్ళాడు శ్రీనివాస్.
వెళుతూ తన అడ్రస్ సుందరరామయ్యకిచ్చాడు. మీ క్షేమ సమాచారాలు తెలియజేయండని. జబ్బు తిరగబడుతూ మో మాట పడిపోవటంతో ఆ మాట శాంతికి చెప్పలేకపోయాడు సుందరరామయ్య. వారం తర్వాత శాశ్వతంగా కన్నుమూశాడు. అన్న పోయినప్పుడు శ్రీనివాస్ అండగా నిలిచాడు. ఇప్పుడు అందరూ పలకరించి సానుభూతి చూసి తప్పుకునేవారే కానీ సహకరిస్తామనేవారు లేకపోయేసరికి శ్రీనివాస్ తమకొక ఆత్మీయుడిగా అనిపించాడు శాంతికి. అతనికి రమ్మని వెంటనే వైరివ్వాలనుకుంది. కానీ ఎవరినన్నా అతని అడ్రస్ అడిగితే ఏమో ఎలాంటి అపోహలకు దారితీస్తుందో. తాను ఇరవై రెండేళ్ళు ఇరవై ఐదేళ్ల యువతి, అతను ముప్పై దాటిన యువకుడు. ఇప్పటికే శ్రీనివాస్ ఊరికే ఆడదానికి సాయం చేస్తున్నాడా అని అందరూ చాటుగా గుసగుసలాడుతున్నారని కనిపెట్టింది. అందుకని ఆ ప్రయత్నం విరమించుకుని తనకు తానే ధైర్యం చెప్పుకుంది. కానీ ఎటు చూసినా ఒంటరితనం, తనకెవరూ లేరనే దిగులు ఆమెను అనుసరించేవి ఒక్కొక్కప్పుడు. శ్రీనివాసు రాకకై ఎదురుచూస్తూ రోజులు దొర్లిస్తుంది. అతని దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందో రోజు ఆత్రంగా విప్పి చదువుకుంది. గౌరవనీయులు సుందరరామయ్య గారికి నమస్కరించి రాయనది. నేను ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మీ క్షేమ సమాచారాలు తెలియటం లేదు. మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తాను. శాంతిని అడిగానని చెప్పండి. సెలవు అయిపోగానే వచ్చేస్తాను. జవాబు రాయండి అని మాత్రం రాశాడు. ఫ్రమ్ అడ్రస్ కోసం చూసింది. అడ్రస్ ఇవ్వలేదు. ఇతని అడ్రస్ నాన్నగారికి తెలుసుంటుంది అనుకుని బరువుగా నిట్టూర్చింది. తండ్రి పోయిన దగ్గర నుంచి షావుకారు రంగయ్య మార్వాడి అతను తమకు రావాల్సిన పైకం తొందరగా చెల్లించమని వేధించసాగారు. కొద్ది రోజులు ఆగితే తమ ఊర్లో ఉన్న ఇల్లు అమ్మి తీర్చి అప్పు తీర్చేస్తానని వారికి నచ్చజెప్పింది శాంతి. వేణు పిల్లలిద్దరూ పెదనాన్నగారు కథ చెప్పండి అని శ్రీనివాస్ పక్కన కూర్చున్నారు. రామం కొడుకుని ఒడిలో కూర్చోబెట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు శ్రీనివాస్. నీకు ఇంకా పెదనాన్న కథలు తెలియవు కదరా అంటూ అతని సమీపంలోనే కూర్చున్న రాము అతని వైపు జాలిగా చూశాడు. అతను అలా ఉండిపోవటానికి కారణం లలితే అని అనిపించగానే వెళ్ళి లలిత పీక నులివేయాలన్నంత కోపం వచ్చింది. ఏ ధనం, పోయి ఆడుకోండి నువ్వు తమ్ముడును, ఇదిగో ఈ డబ్బులు తీసుకుపో, పెదనాన్నను విసిగించకు అంటూ జేబులోని కొంచెం కొంచెం చిల్లర తీసి చూపించాడు రామం. చప్పున ఆ చిల్లర డబ్బులు తీసుకుందా అమ్మాయి. తల్లి పేరు వర్ధనమ్మని పెట్టినా ఆ పిల్లను అందరూ ముద్దుగా ధనం అని పిలుస్తారు. పారేస్తుందిరా, దానికెందుకని డబ్బులిచ్చావు? ఉండని, అసలు వాళ్ళు లేకపోతే నాకు తోచదన్నాడు శ్రీనివాస్. డబ్బులు తీసుకున్న ధనం శ్రీనివాస్ ఒడిలో ఉన్న అబ్బాయిని కూడా లేవనెత్తి చెయ్యి పెట్టి నడిపిస్తూ అక్కడి నుంచి తీసుకుపోయింది.
అసలు ముఖ్యంగా నీతో మాట్లాడాలని వచ్చానన్నయ్య అన్నాడు రామం బెదురుగా శ్రీనివాస్ వైపు చూస్తూ. లిక్కిపాటుగా తలతిప్పి ఏమిటది అని ప్రశ్నించాడు శ్రీనివాస్ చిన్నగా నవ్వుతూ. జానకి కజిన్ సిస్టర్ ఒక ఆవిడుంది, మొన్న మా ఇంటికొచ్చింది అని ఆగి శ్రీనివాస్ వైపు చూశాడు. ఆహా అన్నాడు. అసలు అతను ఏమి చెప్పబోతున్నాడో అర్థం కాక. ఆ అమ్మాయి బిఏ పాస్ అయి ఉద్యోగం చేస్తుంది. ఓ, నేను చూశానుగా, చాలా అందంగా ఉంటారు ఆవిడ. అర్థమైంది శ్రీనివాస్కి. అతని వదనం గంభీరంగా మారింది. నిన్ను చేసుకోవటానికి ఆమెకు అభ్యంతరం లేదుట. ఎన్నాళ్ళు ఇలా భీష్ముళ్లా ఉండిపోతావు రాము? శ్రీనివాస్ గొంతు కఠినంగా ధ్వనించింది. అవునన్నయ్య, నువ్వు పెళ్లి చేసుకోవాలి. విధిలేక నేను నీ మాటకి ఎదురు చెప్పలేక రాము పెళ్లి చేసుకున్నావు. కానీ రమణ అన్నాడు అప్పుడే అక్కడికి వచ్చి వచ్చి కూర్చున్న వేణు. రమణ అలాగే చేసుకుంటాడు. చదువు పూర్తయిందిగా, వాడికి పెళ్లి చేసేస్తాను. వా వాడు ఓ అమ్మాయిని ప్రేమించేట, సంవత్సరం నుంచి కలిసి తిరుగుతున్నారట. ఆ అమ్మాయి నాన్న నా దగ్గరకు వచ్చి వెంటనే పెళ్లి జరిపిస్తే కానీ వీల్లేదన్నాడు మొన్నని. నీతో మాట్లాడి ఆయనకు ఉత్తరం రాస్తానని చెప్పి పంపించాను అన్నాడు వేణు. ఓ, అయితే ఇంకే, సంబంధం చూడవలసిన బెడద తప్పించాడు మనవాడు. అతని అడ్రస్ ఉత్తరం రాస్తాను, ముహూర్తం పెట్టించమని. రమణగాడు ఇప్పుడు ఎందుకు వచ్చాడా అని ఆలోచిస్తున్నాను. ఎందుకన్నమాట నవ్వుకున్నాడు శ్రీనివాస్. వాళ్ళు మన క్యాస్ట్ కాదన్నయ్యా, ఏదైనా మనసిచ్చిన మనసు ఎంతటి అదృష్టవంతులు కావాలి లభ్యమవటానికి. కులం నుంచి నన్ను వెలివేయని పర్వాలేదు. రమణ మనస్ఫూర్తిగా ఆ అమ్మాయిని ప్రేమించి ఉంటే ఆ అమ్మాయిని వాడికి పెళ్లి చేస్తాను అన్నాడు శ్రీనివాస్. అతని గొంతు దృఢంగా ధ్వనించింది. నీ పెళ్ళైతే గాని వాడు చేసుకోడు అన్నాడు వేణు. ఆ అమ్మాయి అంటే మా ఆవిడ కజిన్ సిస్టర్ అని రామం ఇంకేదో చెప్పబోతుంటే, రాము మీకు చెప్పాను ఇదివరకే, ఎప్పుడూ నా పెళ్లి గురించి ప్రస్తావన తేవద్దని అన్నాడు చిరాగ్గా శ్రీనివాస్. బాగుందన్నయ్య, అలా అంటే ఎలా గొణికినట్టన్నాడు వేణు. పెద్దవాడివి మాకన్నా, అన్నీ తెలిసిన వాడివి, నీకు చెప్పవలసిన వాళ్ళం కాదనుకో పోని అని క్షణం చేతులు కట్టుకొని పచార్లు చేస్తున్న శ్రీనివాస్ వైపు చూసి, నేను వెళ్ళి లలితను అడగనా అన్నాడు రాము. చిచి నోర్ముయ్, ఏమిటి అడుగుతావు? అసలు నన్ను స్థిమితంగా బతకనిచ్చేలా లేరు మీరు. రావటం పొరపాటైంది విసురుగా అన్నాడు శ్రీనివాస్. చల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు వేణు. వాతావరణం అంతా నిశ్శబ్దంగా మారింది. మౌనంగా అలాగే పచార్లు చేస్తున్నాడు శ్రీనివాస్. తల వంచి ఏదో ఆలోచిస్తూ కూర్చున్నాడు రాము. రమణ అక్కడికి రావటంతో రామన్ తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. తమకంటే శ్రీనివాస్ దగ్గర భయం, మాట్లాడలేరు. కానీ రమణకి అతని దగ్గర చనువుంది, మాట్లాడగలడు, ఖచ్చితంగా అడగగలడు.
ఏరా బాబు, మీ కాబోయే మామగారి అడ్రస్ ఇవ్వు, ఉత్తరం రాస్తాన్రా అన్నాడు శ్రీనివాస్ రమణని ఆప్యాయంగా చూసి నవ్వుతూ. ఇప్పుడు అతని వదనం ప్రసన్నంగా మారింది. అలాగే ఇస్తాను, కానీ కానీ నువ్వు నన్ను పెళ్లి చేసుకోమని హితబోధ చేస్తావా? బోధ కాదు, ప్రార్థన. నన్ను అలా ఒత్తిడి చేసి బాధించకండర్రా రమణ, చదువైందిగా, ఈ ఊళ్ళో ప్రాక్టీస్ చెయ్యి, నీ పెళ్లి కూడా చేసేస్తాను. నేను చేసుకోనన్నయ్యా. నేను మాత్రం పెళ్లి చేసుకోకుండా బతకలేనా? మరి ఆ అమ్మాయి సంగతి? ప్రేమించి నమ్మించావేమో, ఆ పిల్ల కథంగాను నవ్వాడు వ్యంగ్యంగా శ్రీనివాస్. ఆగమంటాను. బాగుంది. ఎందుకు సుఖంగా గడపవలసిన రోజులు వృధా చేసుకుంటావు? మొండి పట్టు పట్టకు. నీతో ఏమిట్లే, ఆయన ఉత్తరం రాసి పెళ్లి జరిపించేస్తాను. నువ్వు ముందు పెళ్లి చేసుకుంటావా? రమణ, కారణం ఎందుకు చేసుకోనంటున్నావో చెప్తావా పోని? నీకు అనవసరం అన్నాడు గట్టిగా. అతని వదనం కోపంతో జేవురించింది. మా విషయాలు నీకు అవసరమైనప్పుడు. రమణ అతని మాటల్లో మధ్యలో గర్జిస్తూ చేయెత్తాడు శ్రీనివాస్. కొట్టు, ఆగిపోయావే, నీకు ఆ స్వాతంత్ర్యం ఉందిగా పేలవంగా నవ్వాడు రమణ. హద్దులు మీరు మాట్లాడుతున్నావు, హద్దులకి కూడా హద్దులు ఉంటాయి. హబ్బా, నన్నెందుకురా ఇలా వేధించి తింటున్నారు? తల కొట్టుకున్నాడు శ్రీనివాస్. అసలు నీ మనసులో ఏముందో ఎవరికీ చెప్పవు, నీలో నువ్వే కుమిలిపోతావు. లలిత కూడా పెళ్లి లేకుండా అలాగే ఉంది. అసలు ఏం జరిగింది మీ మధ్య? నిలదీసి ధైర్యంగా అడిగాడు రమణ. ఎంత ధైర్యం నీకు, ఎన్ని ప్రశ్నలు వేస్తున్నావు? రమణ చెంప చెల్లుమంది. నీళ్లు నిండిన కళ్లతో శ్రీనివాస్ వైపు చూస్తూ, సరే ఇంకేమీ ప్రశ్నించను. నీకు అక్కర్లేని జీవిత సౌఖ్యాలు నాకు అక్కర్లేదు. నువ్వు కూడా నా విషయంలో జోక్యం పెట్టుకోకు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నిశ్చేష్టుడై దిగ్భ్రమగా రమణ వైపు చూస్తూ నిల్చుండిపోయాడు. ఎలాంటి పదునైన హస్తప్రయోగం చేశాడు తనపైన అని ఆశ్చర్యపోతూ వారిద్దరి వైపు తెల్లబోయి చూశాడు రాము. తనను కాదన్న లలితను తన గుండెల్లో గుప్తంగా దాచుకున్న శ్రీనివాస్ మౌనంగా ప్రయాణానికై పెట్ట సర్దసాగాడు. ఎక్కడికన్నయ్యా ప్రయాణం? నెమ్మదిగా అడిగాడు వేణు. సెలవు క్యాన్సిల్ చేయించుకుంటాను. ఏదో సంతోషంగా గడపాలని వస్తే క్షమించన్నయ్యా, రమణగాడు వెళ్ళిపోయాడుగా, మేము ఇంకేవి అలాంటి విషయాలు మాట్లాడం. ఊహు, అసలు నాకే వెళ్ళిపోవాలనుంది. అతనికేమీ చెప్పలేని అన్నదమ్ములు ఆరేళ్ల ధనాన్ని అతని దగ్గరికి పంపించారు. పెదనాన్న వెళ్ళిపోతున్నాడు, నీకు దీపావళికి టపాకాయలుండవు, వెళ్ళు, పెదనాన్నని ఉండిపొమ్మను అని ఉసిగొలిపారు. శ్రీనివాస్ వెళ్ళిపోతున్నా నేను వస్తాను అని వెంటబడి ఏడ్చే ధనం ఒక్క పరుగున వచ్చి శ్రీనివాస్ కాళ్ళని చుట్టేసింది. దీపావళికి నువ్వు ఇక్కడే ఉండాలని ఏడుస్తూ మంచి గౌను కుట్టిస్తానని, బోలెడు డబ్బులు ఇస్తానని, బోలెడు మతాబులు కొంటానని బతిమాలాడు శ్రీనివాస్. అవేమి నాకు వద్దు, నాకు నువ్వే కావాలి అని ఏడ్చింది ధనం. పక్కన నవ్వి ఆ పిల్లని ఎత్తి ముద్దు పెట్టుకుంటూ ఒరేయ్ వేణు అని పిలిచాడు శ్రీనివాస్. వచ్చాడక్కడికి వేణు. వెంటనే కాలింగ్ బెల్ వినిపించి వచ్చే ప్యూర్లా. బస్సుకి ఇంకా టైం కాలేదు, రమణ స్టాండ్లో ఉంటాడు, నేను రమ్మంటున్నానని చెప్పి తీసుకురా అన్నాడు. ప్యాంటు విప్పి పంచకట్టుకుంటే గాని నిన్ను నేను నమ్మను అంది ధనం శ్రీనివాస్ కాళ్ళు పట్టి విడవకుండా. మరి నువ్వు వదలందే వెళ్ళను, కానీ అమ్మని కొంచెం కాఫీ అడిగి పట్రా, నా చెయ్యి కాలిపోతుంది బాబు. కమలా ఇలా రా, ఇది ఎలా మారం చేస్తుందో చూడు. చాటు నుంచి వాళ్ళ సంభాషణ విన్న కమల కాఫీ గ్లాసు శ్రీనివాస్కిస్తూ, పండగ వెళ్లేదాకా ఉండి వెళ్ళండి బావా, ఇప్పుడేమిటి హఠాత్ ప్రయాణం? ఇప్పుడు వెళ్ళటం లేదమ్మా అన్నాడు శ్రీనివాస్ కాఫీ సిప్ చేస్తూ. సుడిగాల్లా గదిలోకి వచ్చిన రమణ, ఎందుకు వెనక్కి పిలిపించావు అన్నాడు శ్రీనివాస్ వైపు చూస్తూ. మీ అందరితో కలిసి నాలుగు రోజులు సంతోషంగా గడపాలని వచ్చాను బాబు అన్నాడు. అనవసరమైన సంభాషణలతో కొన్ని క్షణాలు కలుషితం చేశారు తమ్ములు. చాలే, ఆయన మాట ప్రకారం ఆగు, వెళుదుగాని అంది కమల. అనవసరమైన సంభాషణ వదిన అని ప్రశ్నించాడు రమణ. ఫలించినది ఏదైనా అంతే అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది కమల. వీరందరి ఉద్దేశం ఒకటే, ఒక్కరూ నా గాయపడ్డ హృదయాన్ని అర్థం చేసుకోరు అని నిట్టూర్చాడు శ్రీనివాస్. నీ మాటకి మేం కట్టుబడిపోతాం గాని మా మాటకి నువ్వు ఖాతరు చెయ్యవు గొణుక్కున్నాడు రమణ శ్రీనివాస్కి వినిపించకుండా. అనేదేదో గట్టిగా నోయంది కమల నవ్వుతూ. చెంప పగలతో కొడతాడు కానీయండి, దీని అంతేదో నేను చూస్తాను, ఎలా పెళ్లి చేసుకోడో అన్నాడు రమణ. ఒకటి రెండు రోజులు ముభావంగా దొర్లినా తర్వాత అంతా సంతోషంగా గడిపేశారు. సుందర్రామయ్య దగ్గర నుంచి ఉత్తరం కోసం ప్రతిరోజు ఎదురుచూస్తున్నాడు శ్రీనివాస్. మా అల్లుడు వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారే, ఐకమత్యానికి పాండవులే అనుకోండి అనేవాడు అందరితో బాపిరాజు. ఈ రోజు కథ ఇంతటితో సమాప్తం అండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.